చైర్మన్గా గత రెండు వేల పద్దెనిమిది నుంచి కొనసాగుతున్నాను. ఈ గీతా వైభవ్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడమే. ఆధ్యాత్మిక ప్రగతి అంటే కృష్ణ భగవానుడు ఒక మాట చెప్పాడు. ముందు భగవద్గీత చదివిన వాళ్ళు మొదటగా సాధకులుగా ఉంటారు, కొంతకాలం అయిన తర్వాత అర్జునులుగా మారుతారు, మరి కొంతకాలం అదే విధంగా కొనసాగితే కృష్ణ భగవానులే అవుతారని చెప్పాడు. అటువంటి ఆధ్యాత్మిక ప్రగతిని సాధించడం కోసం భగవద్గీతను సమాజంలో అన్ని రంగాల వారికి, అన్ని వర్గాల వారికి, విద్యార్థులకు మేము ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేసి భగవద్గీత ప్రచారం చేస్తున్నాం. మరి ఈ రోజు ఏమంటే ఆరవ వార్షికోత్సవం. ఇంకో విషయం ఏంటంటే మేము ప్రతి నెల చివరి ఆదివారం ప్రతి ఏరియాకి పోయి ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత అని ప్రతి ఇంటికి భగవద్గీత ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. అలా ఒక సంవత్సరం పూర్తయింది. ఆ సంవత్సరం సందర్భంగా మహానగర సంకీర్తన మన టౌన్స్పేటలోని గీతా మందిరం దగ్గర నుంచి ఇంతమంది వందలాది మంది జనాలు, విద్యార్థులు, విద్యావేత్తలు, అనేక సంస్థలు వీళ్ళంతా పాల్గొని ఈ నగరంలో ఈ యొక్క మహానగర సంకీర్తనం టౌన్ హాల్ వరకు చక్కగా వచ్చి విజయవంతం చేశారు. ముఖ్య లక్ష్యం ఏంటంటే మాది సమాజంలో ఎన్నో విలువైన అంశాలు గల భగవద్గీతను విస్తృతంగా ప్రచారం చేయాలి. దీనికి ప్రభుత్వము చేయూతనివ్వాలి, చొరవ తీసుకోవాలి. అనేక అనర్థాలకు, అనేక దుఃఖాలకు, అనేక సమస్యలకు పరిష్కారం భగవద్గీత. ఇంకో విషయం ఏంటంటే ఇది బీజ స్థాయిలోనే, అంటే విద్యార్థుల స్థాయిలోనే ఈ భగవద్గీతను పాఠ్యాంశాలుగా ప్రవేశపెడితే మంచి మనం రాబోయే తరానికి ఒక గొప్ప వరంగా ఈ సమాజానికి విద్యార్థులు అందించవచ్చు. కాబట్టి ఆ దిశగా మేము ఈరోజు చక్కగా.
నా పేరు జేజి నారాయణ, నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను కూడా ఆధ్యాత్మిక విధానంలో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో నేను ఒక సమన్వయకర్తగా వర్క్ చేస్తున్నాను. ఒక భగవద్గీత ఒక అద్భుతమైనటువంటి ఈ ఒక భూమండలమే కాదు, ఎన్ని ప్రపంచం ఎన్ని లోకాల్లో కూడా ఒక కావలసినటువంటి అపారమైనటువంటి జ్ఞానంతో కూడినటువంటి ఒక అద్భుత భాండాగారం. ఈ యొక్క భగవద్గీత బాల్యం నుంచే కానీ పిల్లలకి కానీ అది ఆ జ్ఞానాన్ని అందించగలిగితే భూమండలాన్ని ఒక అద్భుతమైనటువంటి స్వర్గ మండలాన్నిగా దీన్ని తీర్చిదిద్దొచ్చు. భగవద్గీతలో ఉన్నటువంటి సారాంశం వల్లనే ఎన్నో దేశాలు వాళ్ళ యొక్క చట్టాలు రూపొందించుకోవడం జరిగింది. ఒక ఆత్మ జ్ఞానము అన్నది భగవద్గీత. దీన్ని విస్తారంగా దేశ దేశాలలో పాఠ్య పుస్తకాలలో చేర్చి ఈ భగవద్గీత విలువని, భగవద్గీతలో ఉన్న జ్ఞానాన్ని అందరూ అందుకోవాలని చెప్పేసి కోరు.
గీత నేర్చుకొని వారి యొక్క ఫ్యామిలీని ఉద్ధరించాలని, ఫ్యామిలీని తీర్చిదిద్దుకొని సమాజానికి ఉపయోగపడతారని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ, ఈ భగవద్గీతను ప్రతి ఒక్కరూ తెలుసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరికి తెలిపేలా భగవద్గీత యొక్క విశిష్టతను తెలుస్తారని కోరుకుంటూ, ఈరోజు ఆరో వార్షికోత్సవం జరుపుకుంటున్న మా గీతా వైభవ్ ట్రస్ట్కి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క ఇంటింటా భగవద్గీత, ఊరంతా భగవద్గీత, ప్రతి ఒక్క ఊరిలో ఇదే నినాదంతో ముందుకు పోతామని, ఎంతో మందిని గీతాప్రియుల ద్వారా దీన్ని మేము ముందుకు తీసుకుపోతామని.
లేకపోయినా ఈ ఉద్యమం కొనసాగే విధంగా భావి భారత పౌరులైన స్కూల్ విద్యార్థులకి ప్రతి గీతా జయంతిని పురస్కరించుకొని మా గీతా ప్రియులు గురువు గారి శిష్యుల్ని ఉపాధ్యాయులుగా, గీతోపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్కి వెళ్ళి నిష్కామంగా భగవద్గీతను నేర్పిస్తున్నాం. నలభై ఆని ముత్యాలు లాంటి శ్లోకాలు గీతా చాలీసా ద్వారా. వాళ్ళల్లో ఎవరో ఒకరు ముందుకు రారా, మా మా గురూజీ లాంటి గురూజీ రారా, సుష్మ లాంటి సుష్మ ఇంకొకటి రాదా, ఇలా మా ట్రస్ట్ మెంబర్స్ అందరు లాంటి వాళ్ళు వస్తారు. ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. అప్పుడే మన భారతదేశం అత్యున్నతమైన దేశంగా, ఇప్పుడు కాదని కాదు, ఇంకా అత్యున్నతమైన దేశంగా, కులాలకి మతాలకి అతీతమైన దేశంగా, సమైక్యతా భావంతో, సర్వమత సమ సమైక్యంతో, అల్లర్లు గొడవలు ఇవేమీ లేనటువంటి డెవలప్
గీత వైభవమే భారత వైభవం అని, ఈ యొక్క వైభవము భారతదేశంతో వ్యాప్తి చెందాలని, తద్వారా భారత వైభవము పూర్వస్థితిలో వెలుగొందాలని కోరుతున్నాము. ప్రపంచానికి అజ్ఞానంలో ఉన్నటువంటి దశలోనే కృష్ణ భగవానుడు జ్ఞానాన్ని బోధించి విశ్వవ్యాప్తం చేసి విశ్వగురువుగా తయారయ్యారు.
మన అందరి మతం ముస్లిం, క్రిస్టియన్, హిందువుల మతం.
కాబట్టి ఆ యొక్క అంశాలను తీసుకొని మేము ఇప్పుడు ఈ యొక్క భగవద్గీత అటకెక్కింది కాబట్టి అరచేతిలో తీసుకొచ్చి అందరికీ నేర్పించి ఆ గీత జ్ఞానాన్ని పంచి ప్రజలకి కుల, మత, ప్రాంత, వర్గ, వర్ణ, లింగ, వయోభేదాలకు సంబంధం లేకుండా ఈ భూమి మీద పెట్టిన పుట్టిన ప్రతి మనిషికి కూడా ఉపయోగపడేట్టుగా ఈ జ్ఞానాన్ని అందించి, ఆ అందించేటువంటి మా నిశ్చయంలో, ప్రయత్నంలో గల్లీలో ప్రారంభించినటువంటి ఇది అంచెలంచెలుగా గల్లీ, గ్రామము, పట్టణము, నగరము, రాష్ట్రము, దేశము అలా వెళ్ళి ప్రధాని నరేంద్ర మోడీ గారు చివరి పడి ఆయన దేశవ్యాప్తంగా కూడా ఈ గ్రంథాన్ని పాఠ్యాంశాలుగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.